హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారుగా? నేను ఇవాళ బిర్యానీ చేయబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక దబ్ర బౌల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ సరిపోలేదండి, ఇంకో స్పూన్ వేస్తున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత బిర్యానీ ఆకు వేసుకోవాలి. రెండైనా పర్వాలా, ఇంకో ఇంకో టూ ఆకు ఇంకా రెండు ఆకులైనా పర్వాలేదండి. ఆ తర్వాత లవంగాలు, లవంగాలు, చెక్క, ఇలాచి మూడు వేయాలి. అవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తగినన్ని ఆయిన్ ఆనియన్స్ వేసుకొని అది కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా డీప్ ఫ్రై చేయాలి. కొంచెం లైట్గా ఫ్రై చేయాలి, బ్రౌన్ కలర్లో కొంచెం కలపాలండి. ఆయిల్ బాగా వేడై అవ్వాలి, కలపాలి. చికెన్ కేజీ చికెన్ తీసుకున్నామండి. బాగా కడిగి వాష్ చేసి ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, చిల్లీ పౌడర్, పసుపు ఒక స్పూన్ వేసుకోవాలండి. బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. నేనైతే పప్పుచారు కోసం పప్పు కడిగి పెడుతున్నానండి, కాస్త నానబెడుతున్నాను పప్పు. ఆ తర్వాత ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, కలపాలి బాగా. నాలుగు మిరపకాయ మిర్చి వేసుకున్నానండి. గ్రీన్ చిల్లీ, టమాటోస్ వేసుకోవాలి.
చికెన్ బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు అలాగే నానబెట్టాలి చికెన్. కారం ఉప్పు వేసి అంతా. పుదీనా వేసాను ఫ్రెండ్స్, పుదీనా వేసుకోవాలి తగినంత. ఇది అయితే ఒక కేజీ బిర్యానీ మాత్రమే. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పేస్ట్ రెండు వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్లో వేసుకోవాలి, అటు దాంట్లో వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొబ్బరికాయ విడిగా పేస్ట్ చేసి చికెన్లో కూడా బాగా, ఇంకా చికెన్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా అది బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇంకా టమాటోస్, ఆనియన్స్, చికెన్ మ్యాగ్నేట్ చేసిన చికెన్ అది కూడా కొంచెం బాగా ఉడకాలి, ఫ్రై లాగా చేసుకోవాలి కాసేపు ఒక టెన్ మినిట్స్. వేరే బౌల్లో టూ టేస్ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆనియన్స్ వేసాను కొంచెం. ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక టమాటా, అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత గోంగూర వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే గోంగూర చేస్తున్నాను, గోంగూర పచ్చడి. గోంగూర పచ్చిమిరపకాయలు కలిపి వేసాను ఫ్రెండ్స్. వే వేరే స్టైల్లో ఇది దమ్కా భాజీ అంటారు. వేరే మోడల్లో వండుతున్నాను నేను ఇవాళ, కొత్తగా ట్రై చేశాను. చికెన్ కొంచెం కలపాలి ఫ్రెండ్స్.
కలిపి బాగా కలిపి మరో టెన్ మినిట్స్ కుక్ అవ్వాలి కుక్ అవ్వాలి బాగా. కొంచెం ఆయిల్ వేసాను, సరిపోకపోతే. గోంగూరలో పసుపు, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఉప్పు తగినంత సరిపడా ఉప్పు, కారం ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇంకొంచెం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ కలపాలి బాగా. చికెన్ అయితే ఉడికిపోయింది బాగా. ఇప్పుడు కొత్తిమీర వేసాను కొంచెం. అంటే హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడైతే బియ్యం కడిగి బియ్యం వేసుకున్నాను. ఒక కేజీ.